హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. మనమైతే ఈరోజు అయితే పప్పులు లోడింగ్కి అయితే వచ్చాము. మనకైతే ఇంకా కొన్ని బస్తాలు అయితే రెడీ అవ్వాలి. ఈలోపు మనమైతే మిల్ అయితే చూద్దాం, పప్పుల మిల్ ఏ విధంగా ఉంటుంది అనేసి. ఈ జల్లెట్లో ఒక పక్క అన్న పని చేస్తూనే ఇంకో పక్క అయితే ఇంకో చేత్తో ఖాళీ ఎందుకనేసి గాని ఆడిస్తున్నాడు. ఈ పప్పుల స్మెల్కే మనకైతే కడుపు నిండిపోతుంది, ఫుడ్ కూడా తినాల్సిన అవసరం లేదు, మంచి స్మెల్ వస్తుంది. ఇదైతే ఇది బట్టి అయితే మనకైతే వేడైతే తగ్గకోకుండా ఉండాలనేసి దీంట్లో అయితే కట్టెలన్నీ వేస్తూనే ఉంటారు. దీంట్లో నుంచి మనకైతే పప్పులు అయితే రెడీ అయ్యి వస్తాయి. మిల్లులో అయితే డివైడ్ అయితే అయిపోతాయి, మంచిటి మంచి పక్కకి వస్తాయి, వేస్ట్ అంతా ఒక సైడ్కి వెళ్ళిపోతాయి. మనకైతే లోడింగ్ అయితే స్టార్ట్ చేసినారు. అన్న పప్పులు తిని మంచి హుషారులు అయితే వేస్తున్నాడు, అందులో నెట్టు కొడుతుండు. మనకైతే హిందీ వాళ్ళు, వీళ్ళైతే బీహార్ వాళ్ళు, వీళ్ళు ఇంకా బాగా స్పీడ్గా అయితే లోడ్ అయితే స్టార్ట్ చేసినారు. ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అయితే అనేసి మనం అయితే కొద్దిగా స్పీడ్ మోషన్లు అయితే పెట్టినాము. మామూలుగా యాక్చువల్లీ బండి అయితే ఒకటిన్నర రెండు కల్లా లోడ్ అయ్యే బండి ఇప్పుడైతే ఫోర్ థర్టీ అయిపోయింది. అది మామూలుగా అయితే ఒంటి ఒకటిన్నరకు లోడ్ అయితే మనమైతే ఈవినింగ్ లోపల మనకైతే అన్లోడ్ అవుతుంది. ఇప్పుడు లేట్ అయిపోయింది కాబట్టి మనకైతే మార్నింగే లోడ్ అన్లోడింగు లోడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. అన్నోళ్ళు అయితే పట్ట కట్టేయడానికి రెడీగా ఉన్నారు. వీళ్ళైతే మనకైతే ఊరికనే కట్టరు పట్ట అయితే మనకాడైతే వంద రూపాయలు అయితే డబ్బులు నొక్కుతారు. డబల్ పట్ట వేయమని చెప్పి చెప్పినాడు, ఎందుకంటే పైన వర్షం పడే సూచనలు అయితే చాలా ఉన్నాయి. వర్షం పడిందంటే మన పైన పడుతుంది భారం అంతా. లోడ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. మనమైతే ఇక జర్నీ స్టార్ట్ చేయాలి. దారిలో అయితే ఉన్నాను. రోడ్లు అయితే చాలా ఘోరంగా తయారైపోయినాయి. ఒక గుంత తప్పిద్దామంటే ఇంకో గుంతలు అయితే కంపల్సరీ పడతా ఉంది. ఏందో దీని అమ్మ జీవితం ఇది. ఈ రోడ్లు ఎప్పుడు రెడీ అవుతాయో ఏమో కానీ చాలా ఘోరంగా అయితే రెడీగా తయారయ్యిండాయి ఈ రోడ్లు అయితే. ఎప్పుడు రెడీ చేస్తారో ఏమో. ఇది వచ్చేసి మనకు రైట్ సైడ్లో చూడొచ్చు జిడ్ డాబా నందలూరు దగ్గర. ఇదైతే వేస్ట్ డాబా. ఫుడ్ ఇక్కడైతే తినడం కూడా వేస్ట్, సరిగా ఉండదు. మనం ఎందుకంటే రేణిగుంట్ల దగ్గర అన్లోడింగ్ పాయింట్ కాబట్టి మనకైతే ఆంజనేయపురం ఇటు సైడ్కి డాబా ఉంది, చూపిస్తాను. అక్కడైతే మంచిగా ఉంటుంది. ఎందుకంటే లాంగ్ నుంచి మన హెచ్వైడి సైడ్ నుంచి కానీ అట్లా ఏదన్నా మన వాళ్ళు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళైతే ఇక్కడైతే మంచి ప్లేస్ అయితే ఉంటుంది. పార్కింగ్ చేసుకోవడానికి అయితేనేమి, ఫుడ్కి అయితేనేమి, మార్నింగ్ అయితే రెడీ అయ్యి ఫ్రెష్ అయ్యేదానికి అంతా బాగా ఉంటుంది. మెయిన్ మెయింటెనెన్స్ బాగా చేస్తున్నారు. చూడండి రోడ్లు అయితే ఎంత ఘోరంగా ఉన్నాయో. మొత్తం ఎక్కడ చూసినా కనుక గుంతలు గుంతలే పడి ఉన్నాయి. ఒక గుంత తప్పిద్దామన్నా మరో గుంతలు అయితే కంపల్సరీ దిగుతుంది. ఇది వచ్చేసి రాజంపేట టౌన్లో టౌన్లోనే ఈ విధంగా ఉన్నాయి. కోడూరులో అయితే ఇంకా దరిద్రము. కోడూరు నుంచి అయితే రూట్ అయితే ఇది వచ్చేసి మన పుల్లంపేట దగ్గర బ్రిడ్జి పైన. ఈ బ్రిడ్జి పైన అయితే ఎటువంటి వెహికల్ అయినా స్లో అయిపోవాల్సిందే. మన పొలానికి కాలువలు ఉంటాయి కదా, ఆ విధంగా కాలువలు అయిపోయినాయి. కొద్దిగా స్పీడ్లో పోయినామంటే మనం థర్డ్ గేర్లో కానీ అట్లా పోయినామంటే ఇంకంతే, కట్టలు మెయిన్ ప్లేట్ కనుక ఇరిగిపోతాయి, దన దన అని కొట్టుకొని. ఏమో ఇంత ఘోరంగా ఉన్నా ఎవడు పట్టించుకుంటాడో ఏందో కానీ ఎవడు పట్టించుకునే నాదుడే లేడు. ఇవైతే మనమైతే ఇది బాల్పల్లి సారీ మా మామండూరు దాటిన తర్వాత ఇదైతే మనకు డాబా ఆంజనేయపురానికి దగ్గరలో. మనమైతే ఇక్కడ తినేసి ఫుడ్ అయితే తిని, ఫుడ్ తిన్నా తినకపోయినా బండి అయితే పార్కింగ్ అయితే ఇస్తారు. సో మనమైతే జస్ట్ ఒక ట్వంటీ రూపీస్ ఇచ్చామంటే నైట్ అంతా వాళ్ళైతే మేలుకొని ఉంటారు. మనకైతే సేఫ్టీగా ఉంటుంది బండి ఇక్కడ పెడితే, మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. ఇది వచ్చేసి చూడొచ్చు, ఈ లెఫ్ట్ సైడ్లో ఇది వచ్చేసి డాబా. చాలా మన తెలుగు వెహికల్స్ కనుక తెలుగు వాళ్ళు కనుక చాలామంది ఇక్కడ పార్కింగ్ చేసుకుంటారు. ఎందుకంటే నైట్ టైం రోడ్ పైన పెడితే ఎవరన్నా వెనకాల ఎవడు గుద్దుతాడో తెలియదు, ఏం డీజిల్ దెంగుతాడో తెలియదు. మనకు ప్రాబ్లం లేకుండా ఇక్కడైతే బాగా సేఫ్టీగా ఉంటుంది. మన బండి అయితే ఇక్కడైతే పార్కింగ్ అయితే చేసినాము. మనమైతే ఆర్డర్ అయితే ఇచ్చేదానికైతే కూర్చున్నాము, తెచ్చిండ్రు ఆర్డర్ కూడా. మనమైతే నాలుగు పుల్కాలు దాల్ తడక తెప్పినాము, ఒక టమోటా రైస్ ఇంకా చెప్పినాము. ఎందుకంటే నైట్ స్టేయింగ్ ఇక్కడే కాబట్టి మనమైతే మార్నింగ్ వెళ్ళేది. చెప్పినాను సిక్స్ కల్లా లేపేసేయండి అని చెప్పేసి, ఓకే అని చెప్పి చెప్పాను. మనకైతే సిక్స్కి అయితే లేపుతారు. మనం ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మనం నిద్ర లేస్తామో లేదని బా బాధ అవసరం లేదు మనకైతే, వాళ్ళే లేపేస్తారు. భయ్ ఉఠో భయ్ అంటారు. ఇంకా మనకైతే వచ్చేసి మనం నిద్రపోతున్నాక గమ్మని లేయాల్సిందే. ఇంకా టేస్ట్ అయితే సూపర్గా ఉందబ్బా, మీరు ఇంకోసారి ట్రై చేయండి. టెన్షన్ లేకుండా నైట్ టైం అయితే ఇక్కడైతే పార్కింగ్ చేసుకోండి. నేనైతే ఇక్కడైతే దాదాపు అంటే ఒక టూ మంత్స్ నుంచి పార్కింగ్ అయితే చేస్తున్నాను. బాగా మంచి రెస్పెక్ట్ ఇస్తారు, బాగా మాట్లాడతారు, మనకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు ఇక్కడైతే. ఓకే బ్రదర్స్, ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్లో పెట్టుకోండి, కొంచెం సపోర్ట్ అయితే చేయండి. Thank you. వచ్చేసి మార్నింగ్ అయితే మనమైతే స్టార్ట్ అయితే అయినాము అన్లోడింగ్ అయితే. వచ్చేసి రేణిగుంట సర్కిల్ ఇది. రేణిగుంట సర్కిల్ నుంచి మనకైతే జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ అన్లోడ్ పాయింట్ దగ్గరనే మనకి. ఎందుకంటే వాళ్ళు వచ్చేసరికి కూలీలు కనుక సెవెన్ థర్టీ అవుతుంది, అందుకే మనం కూడా సిక్స్కి లేచి మనమైతే ఫ్రెష్ అయ్యి వెళ్తున్నాము. ఇది రేణిగుంట ఫ్లైఓవర్ బ్రిడ్జ్, తిరుపతి రేణిగుంటల రూట్ ఇది. అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చినాము. ఇంకా వాళ్ళు వచ్చేది లేట్, అమ్మాలీలు అయితే సెవెన్ థర్టీకి అయితే వస్తారు. వచ్చిన తర్వాత అన్లోడ్ అయితే చేస్తారు. Okay friends, thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.